దళితుల సమస్యలు పరిష్కరించుట కొరకు ప్రభుత్వం ప్రత్యేక గ్రీవెన్స్ ఏర్పాటు చేయాలి అని దండోరా ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా దండోరా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సి గంగాద్రి మాట్లాడుతూ, దళితుల సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతి జిల్లాలో ఎస్సీ ఎస్టీ కొరకు నెలలో ఒక వారం ప్రత్యేక గ్రీవెన్స్ ఏర్పాటు చేయాలన్నారు. అనంతరం జిల్లా అధికార ప్రతినిధి గోలాపురం గంగాధరప్ప మాట్లాడుతూ, ప్రత్యేక గ్రీవెన్స్ అనేది ఉమ్మడి అనంతపురం జిల్లా కేంద్రంగా ఉన్నప్పుడు కూడా జరిగిందన్నారు. అయితే ఇప్పుడు సత్యసాయి జిల్లాలో కూడా అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. అదేవిధంగా జిల్లాలోని ప్రతి మేజర్ పంచాయతీలలో అంబేద్కర్ భవనాలు మంజూరు చేయాలి అని తెలిపారు. మడకశిర ప్రాంతంలోని గోలాపురం పారిశ్రామిక వాడలో వీధి దీపాలు లేక అక్కడ ఫ్యాక్టరీలో పని ముగించుకుని ఇంటికి వచ్చే కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. కావున ప్రాంతంలో వెంటనే వీధి దీపాలు ఏర్పాటు చేయాలి అని కలెక్టర్ను విన్నవించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మడకశిర తాలూకా అధ్యక్షులు ఎల్లోటి రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.